హామీ ఇచ్చి మోసం చేసిన జగన్ రెడ్డీపై సుమోటోగా పోలీసు కేసులు నమోదు చేయాలని, తాటాకు చప్పుళ్లకు అంగన్వాడీలు భయపడరని హెచ్చరించారు. హామీ ఇచ్చి మోసం చేసిన జగన్ రెడ్డీపై సుమోటోగా పోలీసు కేసులు నమోదు చేయాలి. అంగన్వాడీలపై పోలీసు కేసులు పెడితే ఉద్యమం ఆగదన్నారు. గడ్డి మూట తగలపెడితే అక్రమ కేసుల ఇది సిగ్గుచేటు అన్నారు. తాటాకు చప్పుళ్లకు అంగన్వాడీలు భయపడరని హెచ్చరించారు. సిపిఐ, ఏఐటియుసి అంగన్వాడీలపై పెట్టిన పోలీసు కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. కలెక్టరేట్ ముట్టడిలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య ధ్వజమెత్తారు. అంగన్వాడీలకు తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు వేతనం పెంచుతామని హామీ ఇచ్చి మోసం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై పోలీసులు సుమోటోగా కేసులు నమోదు చేయాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య డిమాండ్ చేశారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య, జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు ఏఐటియుసి అంగన్వాడీ కార్యకర్తలపై పోలీసు కేసులు ఎత్తివేయాలని, అరెస్టు చేసి జైలుకు పంపిన విశ్వనాథ్ నాయక్ను తక్షణమే విడుదల చేయాలని కోరారు. AP Anganwadi workers and helpers association AITUC ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ ముట్టడిని పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ అంగన్వాడీలకు నోటీసులు ఇవ్వడం కాదు, హామీలు విస్మరించి అంగన్వాడీలు సమ్మెకు కారణమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇవ్వాలన్నారు. సుమోటోగా కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. గడ్డి మూటను కాల్చితేనే కేసులు పెట్టే పోలీసులు అక్రమ కేసులను ప్రభుత్వ తాటాకు చప్పుళ్లకు కమ్యూనిస్టులు, అంగన్వాడీలు భయపడరని తెలిపారు. 30 రోజుల తర్వాత ఇప్పుడు అంగన్వాడీలకు నోటీసులు ఇవ్వడం సిగ్గుచేటన్నారు. నెల రోజుల ముందే అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని సమ్మె నోటీసు ఇచ్చి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారని, ఇప్పుడు సంజాయిషీ కోరడం ఏమిటని ప్రశ్నించారు.
కాదు కూడదంటే నువ్వు చెప్పిన హామీ ప్రకారం తెలంగాణ ముఖ్యమంత్రిని నిన్ననే పోయి కలిసి వచ్చావుగా. మీ అన్నను కేసీఆర్ గారిని, మీ అన్న కూడా లాస్ట్ చివరికి అక్కడ ఆందోళన చేస్తుంటే దిగొచ్చి అంగన్వాడీలకు జీతాలు పెంచిన పరిస్థితి మర్చిపోయావా? నువ్వు కూడా చెప్పావుగా పాదయాత్రలో పోయేటప్పుడు మీ ముఖాల్లో నేను ఆనందం చూస్తా, మీ కళ్ళల్లో ఆనందం చూస్తా అని చెప్పి నెత్తి మీద చెయ్యేసి సర్రన తౌరుకుంటా నువ్వు పోయే సందర్భంలో మరి మాకు ఆనందం లేదు, మా ముఖాల్లో ఆనందం లేదు. ఎందుకంటే పెట్రోల్ ధర పెరిగా, డీజిల్ ధర పెరిగా, గ్యాస్ ధర పెరిగా, ఉప్పు ధర పెరిగా, పప్పు ధర పెరిగా, వంట నూనె ధర పెరిగా, కానీ మా జీతాలు పెరగకపోయి మేము ఎట్టా కొనుగోలు చేయాలా? మళ్ళా ఇవన్నీ కాదని 8 సార్లు కరెంటు ఛార్జీలు పెంచుతుంది, 3 సార్లు బస్ ఛార్జీలు పెంచుతుంది. ఇంట్లో ఉంటే ఇంటికి పన్నేసి, పైన ఫ్యాన్ తిరిగితే పైన ఫ్యాన్కు పన్నేసి, బాత్రూమ్కు పోదామంటే దానికి పన్నేసి, శానిటేషన్ పన్ను, ఆస్తి పన్ను, చెత్త పన్ను, ఇన్ని రకాల పన్నులు వేసిన తర్వాత మా జీతాలు రూపాయి అర్ధ రూపాయి పెరగాల, పెరగకుండా ఎందుకుంటాము అంట. మీరు ఇక్కడ 1,06,000 మంది అంగన్వాడీలకు ఒక్క 1000 రూపాయలు పెంచితే, ఒక్క 1000 రూపాయలు పెంచితే 20 కోట్లు ప్రభుత్వం పైన భారం పడుతుంది. అది సంవత్సరానికి 240 కోట్లు అవుతుంది. 2000 పెంచితే తెలంగాణ గవర్నమెంట్తో పాటు వారికంటే అదనంగా పెంచుతారు. బడ్జెట్లో లేదా 11 లక్షల కోట్లు అప్పు తెచ్చిన దాంట్లో మాకు డబ్బులు లేదా? ఎక్కడికి పోతుంది డబ్బులు ఉంటా? నువ్వు తెచ్చే నవరత్నాలకు, నువ్విచ్చే నవరత్నాల్లో మాకు పెట్టిన రత్నాల్లో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నీ సంక్షేమ పథకాలకు 2,30,000 కోట్లు పోతే what about remaining 8 లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయింది డబ్బులు ఉంటా? ఏం ఫ్యాక్టరీ కట్టివా, పరిశ్రమ కట్టివా, నీటిపారుదల ప్రాజెక్టులు కట్టివా, 10 మందికి ఏమన్నా కొత్త ఉద్యోగాలు ఇచ్చినావా? ఏం లేకపోయింది. మొత్తం అల్లి కల్లి సున్నా సున్నా మొత్తం దోచేస్తా. మేము అడిగితే లేదని చెప్తావు. మళ్ళీ నువ్వేమో విపరీతమైన ఖర్చులు, ఏ నువ్వు ఖర్చులు ఏమైనా తగ్గిస్తున్నావా? 9 కిలోమీటర్లు నువ్వు పోవడానికి విమానమే పై గాల్లోకి లేయాలి తప్ప బస్సులో వద్దులేబ్బా, నువ్వు మా పెద్ద ముఖ్యమంత్రి కాబట్టి బస్సులో వద్దు, నీకు థ్రెట్ ఉంటుంది. మా వాళ్ళు కూడా 3500 పోలీసులు, నువ్వు ఏ ఊరికి పోయినా 3500 మంది పోలీసులు. పాపం వాళ్లకు నీకు డ్యూటీ చేసినాక 6 నెలలకు కానీ వాళ్ళకి ఇచ్చేటువంటి అలవెన్స్ చేయడం లేదు. వాళ్ళకు కూడా విషయం తెలుసు. ఏది డ్యూటీ చేయడానికి ఈ నుంచి బ్యాగ్ సంఖలో పెట్టుకొని నువ్వు ఏ ఊరికి పోతే ఆ ఊరికి వచ్చి డ్యూటీలు చేస్తారు. ఆ డ్యూటీలు ఛార్జీలు డబ్బులు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఈవో 50 మందికి ఒకరిని పెడతావు, 50 మంది ఒకరిని, 50 మంది జనానికి ఒక వాలంటీర్ని పెట్టి అన్న అత్తనాడు అన్న అత్తనాడు రాజు వచ్చే రవితేజములు కదిలని చెప్పి అన్న అత్తనాడని చెప్పి అంత లెక్కలా పొగిడించుకోవడం బాప తప్ప నువ్వేం చేసావు ఉంటా? ఏ కోడిగుడ్డు పైన ఈకలు పీకావా అని అడుగుతున్నాం. ఇంకా ఏమైనా గట్టిగా మాట్లాడితే విశ్వనాథ నాయక్ పైన కేసులు పెట్టండి, ఈశ్వరాయ పైన కేసులు పెట్టండి అని లోకల్ ఎమ్మెల్యేస్ మరీ మాట్లాడతాం. పెట్టండి మీరు ఒక్క కేసు. మేమేం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం కాదురా స్వామి, నువ్వు కేసులు పెడితే భయపడి పారిపోవడానికి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలం. మాకు ఎన్ని కేసులు పెడితే నువ్వు బాల్ను తంతే గోడకు ఎంత వేగంగా పోయి ఆడ తగులుతుందో అంతే వేగంగా మళ్ళీ మా దగ్గరికి వస్తుంది. మేము కూడా అవకాశం వస్తుంది, అవకాశం వచ్చినప్పుడు అంబుల పొదిలో అంకుశంతో పొడుస్తాం, ఓటనే ఆయుధంతో నిన్ను పైకి కూతాదుదా లేపేస్తాం. నీకు లేపించుకోవడానికి సిద్ధమైనావు. మేము మాటలతో చెప్తా అంటే నీకు అర్థం కాలే. రేపు ఏప్రిల్లో చూడు, నీ బాక్సులు బద్దలు కాకపోతే నా పేరు ఈశ్వరే కాదు, నీ అధికారం గల్లంతు కాకపోతే అప్పుడు అడుగు. 1,06,000 ఇంటూ 3 లెక్క కట్టుకో, 11 లక్షల అగ్రిగోల్డ్ ఇంటూ 3 లెక్క కట్టుకో, 45,000 ఇంటూ 3 లెక్క కట్టుకో, మున్సిపాలిటీది 25,000 ఇంటూ 3 సర్వశిక్ష అభియాన్ గుర్తుపెట్టుకో. మరొక లక్ష మంది ఆశాలు మిడ్ డే మీల్స్ గుర్తుపెట్టుకో. ఆ లెక్కన కడితే 3,60,000 కోట్లు ఓటర్స్ ఉన్నారు. అందులో 10% ఓట్లు గల్లంతైతే నీ బాక్సులు పైకి లేచిపోతాయి. రాజు మళ్ళా ఎక్కడుంటాడో, అనకాపల్లిలో ఉంటాడా, అక్కడే అన్న విశాఖపట్నంలో ఉంటాడా, లేకపోతే కడపలో ఇడుపులపాయ దగ్గర ఉంటావా, హైదరాబాద్ లోటస్ పాండ్ దగ్గర ఉంటావా, పేడ పిల్ల సర్దుకొని అక్కడ బెంగళూరు ప్యాలెస్ పారిపోవాలో తెలుసుకో. ఎన్ని కేసులు పెడతావో పెట్టు, ఎంతమందిని కొడతావో కొట్టు, ఎస్మా ప్రయోగం చేస్తావు, ఎస్మా ప్రయోగం చేస్తావు. మేము ఏమన్నా ఎమర్జెన్సీలో ఉన్నామా? మాకు భారత రాజ్యాంగంలో 19 to 21 article ప్రకారం మాట్లాడేటువంటిది, కడుపు మండితే స్వేచ్ఛగా మాట్లాడే మా హక్కును అడిగేటువంటి స్వేచ్ఛ ఈ ప్రభుత్వం ఇవ్వలేదా? ఈ రాజ్యాంగం ఇవ్వలేదా? కాబట్టి రాజ్యాంగం ప్రకారమే మాకు సమ్మె చేసేటువంటి హక్కు ఉంది, మా నిరసన వ్యక్తం చేసే హక్కు మాకుంది, దాని ప్రకారమే చేస్తున్నామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ తక్షణం నువ్వు చర్చలకు పిలిచి ఈ సమ్మెకు పరిష్కార మార్గం ఎతక్కపోతే అంగన్వాడీలకు మద్దతుగా ఈరోజు తెలుగుదేశం వాళ్ళు వచ్చారు లైన్లోకి, రేపు మళ్ళీ బీజేపీ వాళ్ళు వస్తారు, ఎల్లుండి మళ్ళా వైసీపీ వాళ్ళు కొన్ని బ్యాచ్లు వాళ్ళ భర్తలను పెట్టుకొని మా వాళ్ళలో వైసీపీ మహిళలు చాలా మంది ఉన్నారు. జర్ర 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 ఏంటో ఇప్పుడే నీకు తెలియలే. ఇక్కడ మా పోలీసు సోదరులు, ఇంటెలిజెన్స్ పోలీసులు ఉన్నారు, మీరు రాజు పంపించండి. మేము చాలా శిబిరాలు అడుగుతా ఉంటే మన దగ్గర ఉన్నటువంటి రేపు ఎవరికేస్తామమ్మా ఓటని ఒక వైసీపీ భర్త మన కార్యకర్త అడిగితే ఎవరికన్నా ఎవరికేస్తాం, మాకు ఎవరు జీతం పెంచే వాళ్ళకి అట్టయితే కుదరదు, నువ్వు ఇక్కడే వేయాలని భర్త అడిగితే మర్యాదగా నీ దగ్గర ఏటీఎం కార్డు తే అని చెప్పి అడుగుతా ఉన్నారు ఇప్పటికే. కాబట్టి ఏటీఎం కార్డులు మా వాళ్ళు జోబిలో పెట్టాలనుకో మీ బతుకులు అంతే. కాబట్టి మొగుళ్ళను కూడా రేపు పొద్దున దించుతాం. మాకు నోటీసులు ఇచ్చి మమ్మల్ని ఇంటికాడ పెడితే నీకు పోలింగ్ బూత్ కాడికి ఓట్లు తెచ్చేది ఎవడు? నీకు పోలింగ్ బూత్ కాడికి ఓట్లు తెచ్చేది ఎవడుంటా? మా వాళ్ళ భర్తలు కాదా? కాబట్టి ఏం జగన్ రెడ్డి మాకు తెలియదు అనుకుంటా అన్ని నాటకాలన్నీ. నువ్వు ఆడ కూర్చొని కళ్ళు మిల్లు కనపరాకుండా 150 ఓట్లు ఇచ్చి 151 సీట్లు ఇచ్చాని పైన ఆకాశం లేక చూసి నువ్వు గాల్లోనే వచ్చే మేము కిందికి దించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ పోలీస్ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మా పైన ప్రేమ ఉంటే కొట్టండి, దుమ్ము లేపండి, మీరు ఎంత కొడతారో కొట్టండి, మిమ్మల్ని మేము ఏమి అనం. కానీ మీరు మాత్రం వేరే వేరే వాళ్ళ మాటలిని మా పైన కేసులు పెట్టాకండి. మనమందరం ఫ్రెండ్స్, కడుపుతో ఆకలితో ఉన్నట్టు వాళ్ళందరం మనమంతా ఫ్రెండ్స్ అని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.